గారు, మరి మళ్ళీ కొనసాగిద్దాం. మరొకరు కాల్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో హలో హలో, నమస్తే అండి. హలో హలో, కాల్ కట్ అయిపోయింది గురుగారు. గురుగారు ఇందాక చెప్తున్నారు కదా, అంటే ఒక కొంతమందికి ఎలా అంటే జాబ్ చేస్తున్నా కూడా స్థిరత్వం అనేది ఉండదు. అంటే ఒక జాబులు చేంజ్ అవుతా ఉంటారు, ఒక దగ్గర అనేది లేకుండా పోతుంటుంది. అంటే అలాంటి వారికి ఎందుకు అలా ఇబ్బందులు ఎదురవుతాయి అంటారు
మెయిన్ ఉద్యోగ స్థానంలో పాపగ్రహాలు ఉన్న కారకులైనటువంటి రవి, శుభ, శని ఇలాంటి ఈ రెండు గ్రహాలు కూడా కొద్దిగా ఎఫ్లిక్ట్ అయినా, పాపగ్రహాల మధ్యలో ఇరుక్కున్న, వాటి మీద పాపగ్రహాలు దృష్టిలో ఉన్నా, గోచార రీత్యా వాటి మీద పాపగ్రహాలు ట్రావెల్ అయినా ఈ టైప్ ఆఫ్ టెండెన్సీస్, ఈ టైప్ ఆఫ్ ఇబ్బందులు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. అట్లాంటి సందర్భంలో సాధ్యమైనంత వరకు సంయమనం పాటిస్తూ డివైన్గా ఉంటూ మనం మన వెల్విషర్స్ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ గనక మనం ముందుకు వెళ్ళినట్లయితే అన్ని పరాలుగా కొద్దిగా ఆ బ్యాడ్ టైం అనేది ఓవర్కమ్ అయ్యి కొద్దిగా గుడ్ టైం వచ్చినప్పుడు మంచి ఉద్యోగం సంపాదించగలిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది. దానిలో డౌట్ ఏం లేదండి.
గురుగారు? అలాగే అంటే గ్రహబల పరంగా కూడా ఉద్యోగాలు రావడానికి రాకపోవడానికి కారణాలు ఏమైనా ఉంటాయంటారా?
గ్రహ బలపరంగా గ్రహం అంటే ఏంటంటే గ్రహించి ఇచ్చేది అని అర్థం అనమాట. అది పుణ్యానికి కానీ పాపానికి కానీ గ్రహించి ఇచ్చేవని అర్థం. ఓన్లీ కర్మకు సాక్షులు మాత్రమే. వాటిని ఏంటంటే మనము వాళ్ళని ఏంటంటే దోషకారులుగా లేకపోతే విలన్లాగా మనం చూడకూడదు అనమాట. మనం ఏది ఏది చేసామో అవే వాళ్ళు ఇస్తారు అట్లా.
క్షమించండి గురుగారు, మరొకరు కాల్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించే.
చెప్పండి, మీ పేరు?
Shiva.
Shiva. Me date of birth చెప్పండి.
Eighteen
Eighteen
five
five
ninety five
ninety five. Okay, ఏ సమయంలో పుట్టారండి?
afternoon one five.
Afternoon one five. ఏ ప్లేస్లో పుట్టారు?
Kadapa.
Kadapa. Okay అండి, గురుగారు ఉన్నారు, గురుగారితో మాట్లాడండి.
హలో
జై శ్రీమన్నారాయణ. హలో
గురుగారు నమస్తే.
స్వామి చెప్పండి, బాగున్నారా?
బాగున్నాను స్వామి. గవర్నమెంట్ జాబ్ ఉందేమో చూడండి స్వామి జాబ్.
గవర్నమెంట్ జాబ్ అండి. ఓకే. పూర్వాషాఢ నక్షత్రం మూడో పాదం ధనురాశి అయిందండి మీది.
గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అంటే మీకు ఎక్కువ ప్రతి సంవ జూన్లో జూన్ జూన్ ఆ టైముల్లో ఎక్కువ అవకాశాలు వస్తాయండి. ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు అంటే కనుక అంటే ఆ టైంలో వృత్తి స్థానం మీదకి గోచార సూర్యుడు సూర్యుడి బలం గవర్నమెంట్ కారకుడు సూర్యుడి బలం అయితే తక్కువగా ఉంది. కొద్దిగా మే నుంచి అలా కొద్దిగా బలం ఉందండి. కొద్దిగా ఆ టైంలో కనుక కొద్దిగా ప్రాపర్గా ఉపయోగించుకుంటే మీకు తొందరగా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అంటే మళ్ళీ ఈ టైమే వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ టైం దాటితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మే నుంచి వచ్చే సంవత్సరం మే లోపలే రావాలి. ఆ టైం దాటితే కష్టం ఉంది రావడం.
ఓకే
ఓకేనా?
ఓకే. ఇప్పుడు బాగాలేదా?
ప్రస్తుతం అండి
అవునా?
ప్రస్తుతం అయితే శుక్రుడికి సంబంధించిన దశ ప్రోగ్రెస్ అవుతుంది కదండి. అంటే నార్మల్గా ఉంది, అంత బాగా యోగించట్లేదు ఇప్పుడు. కొద్దిగా కొన్ని రోజుల తర్వాత బాగుంది.
ఓకే. ఇప్పుడు ఉంగరం పెట్టుకుంటే సూర్యుడికి ఓకేనా అండి? కెంపు.
పుష్యరాగం పెట్టుకోండి, బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది.
Okay okay.
కనక పుష్యరాగం పెట్టుకోండి కెంపు కంటే, ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ స్థానాలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి కనక పుష్యరాగం పెట్టుకుంటే బెనిఫిట్ ఎక్కువ పొందుతారు.
Thank okay అండి, thank
ఓకేనండి.
ఓకే okay thank you.
అదే సూర్యుడికి పెట్టినట్టే ఆల్మోస్ట్ గురుడికి పెట్టినట్టే అనమాట. ఒకరినొకరు చూసుకుంటున్నారు కదా, అందుకనే సైడ్ లుక్స్ కూడా ఉన్న గ్రహం కాబట్టి గురువుకు పెట్టుకుంటే కనుక బెనిఫిట్ ఎక్కువ పొందగలుగుతారు మీరు. ఓకేనా?
ఓకే అండి,
ఓకే, శుభం.
Thank you for calling అండి.
thank.
గురుగారు చాలా చక్కటి పరిష్కారం చెప్పారు. ఇందాక.